సంసారమున ప్రవేశించిన వాడు మోక్షము చెందుటకు తపస్సు చేయుట, యోగాభ్యాసం చేయుట మొదలైన మార్గములు అనేకములున్నవి. అన్నిటికన్నా భక్తి మార్గము సులభమైనది. ఎక్కడ యోగాభ్యాసం రోజు ఎక్కడ కుదురుతుందండి ఇవన్నీ ఇప్పుడున్నటువంటి బిజీ లైఫ్లో? అందుకని షార్ట్ కట్ అని షార్ట్ కట్ చెప్తున్నాను. అన్నిటికన్నా భక్తి సులభమైనటువంటి షార్ట్ కట్ చెప్పాను. కొంప ముంచుతా అదే మనకి భక్తి సులభమైనది స్ట్రైట్ అన్నిటికన్నా అంటే, ఓ మరి అయితే మరి నాకు భక్తి ఉందిగా, అక్కడే ఉంది. నీకున్నది భక్తి అవునా కాదా ముందు చూసుకోమన్నాడు. ఏది భక్తి అనేటువంటి నీకు తెలిస్తే కదా. భక్తి నాకు భక్తి ఉంది, నేను భక్తుండే నువ్వు అనుకుంటే ఎక్కడ కుదురుతుంది? యజ్ఞోదానస్తపశ్చైవ పావనాని మనీషిణాం. వాడు మానవ జన్మ ఎత్తినటువంటి వాడికి వాడు ఎప్పటికప్పుడు పునీతులు అవడానికి ఈ మూడు చాలా అవసరం. ఈ మూడు కూడా కన్ఫర్మ్డ్ గా చెప్పాడు. నత్యాజ్యం, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ మూడింటిని వదిలిపెట్టడానికి వీలు, కార్యమే చేసి తీరాలన్నాడు. మరి అక్కడ అలా చెప్పి ఇక్కడేమో భక్తి, ఈ యోగం, ఈ తపస్సు అక్కర్లేని చెప్తాడా? అక్కర్లేనని అంటే ఇవి అక్కర్లేని అర్థం మనం తీసుకుంటాం, ఎందుకంటే అవన్నీ ఎగ్గొట్టొచ్చని. భగవంతుని ఇవి అక్కర్లే అన్నాడు, భక్తి ఉంటే చాలన్నాడు, అందుకని ఇవన్నీ అక్కర్లే అన్నాడు. సాధన కుదరదు. తపస్సు యోగాభ్యాసం కానీ అక్కర్లేదని కాదు దీని అర్థం. ఏ మార్గం అవలంబించినను భక్తి యోగముతో సాధన చేసినచో అది అర్థం. నువ్వు ఏదైనా చెయ్యి, దాన్ని భక్తి యోగము, భక్తితో కలపాలి దాన్ని.